నల్గొండ జిల్లా చుండూరు నాంపల్లి మండల కేంద్రంలోని స్థానిక గాంధీజీ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో ట్రాస్మా జిల్లా గాంధీ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ కోడి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రపంచ నీటి దినోత్సవం ఇరవై నాలుగు శాంతి కోసం నీరు కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా విద్యార్థులకు నీటి ప్రాముఖ్యత విలువల గురించి అవగాహన కల్పించారు ఐక్యరాజ్య సమితి పంతొమ్మిది వందల తొంభై రెండులో మొదటిసారి నీటి దినోత్సవం ప్రారంభించారని ప్రతిజ్ఞ నిర్వహించారు మన జీవితంలో ఎంత ముఖ్యమో మీ అందరి కూడా విద్యార్థి దశ నుండే తెలియాలన్న ఉద్దేశంతో మనము నీటిని ఏ విధంగా పొదుపు చేసుకోవాలి నీరు అనేది భూమి నుండి వచ్చేది మరి దాన్ని వృధా చేసేసి వాడితే మళ్ళీ కొత్తగా వాటర్ అనేది రాదు మన భూమిలో వాటర్ చాలా పొదుపుగా వాడుకోవాలి ఏ విధంగా వేస్ట్ చేస్తున్నాం వాటర్ అని చెప్పేసి మీకు అవగాహన కల్పించడం కోసం మరి ఈ ప్రపంచ నీటి దినోత్సవం సందర్భంగా మీకు అందరూ కూడా అవగాహన కల్పిస్తున్నాం ఈ ప్రపంచ నీటి దినోత్సవాన్ని ఐక్యరాజ్యసమితి యుఎన్ఓ నైన్టీన్ నైంటీ టూ పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం ఈ నీటి పొదుపు దినోత్సవాన్ని చేస్తూ ఉంది ప్రతి సంవత్సరం ఒక థీమ్ ఎన్ను ఎంచుకుంటుంది ఈ సంవత్సరము శాంతి కోసం నీరు వాటర్ ఫర్ పీస్ శాంతి కోసం నీరు అనే ఒక థీమ్తో ఈ సంవత్సరం మన ప్రభుత్వం ఈ నీటి దినోత్సవ కార్యక్రమాలు ఏర్పాటు చేసింది అయితే మనము ఉదయం లేచినప్పటి నుండి నైట్ పడుకునేటప్పుడు పడుకున్నంత వరకు కూడా నీరు లేకుండా ఉండగలుగుతామా ఉండగలుగుతామా ఉండలేము ఉదయం లేవగానే పండ్లు తోముకోవడం స్నానం చేయడం టిఫిన్ చేసిన తర్వాత వాటర్ని తాగడం అన్నీ కూడా వాటర్ అవసరమే కొందరు పండ్లు దోముకునేటప్పుడు నల్లా తిప్పుతారు ఐదు నిమిషాలు ఆ వాటర్ వేస్ట్ అవుతూనే ఉంటుంది పండ్లు తోముకోవటానికి అవసరపడే వాటరు మీరు వేస్ట్ చేసే వాటర్ నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉంటే మీరు వాడుకునేది పండ్లు తోముకునేటప్పుడు ఫైవ్ పర్సెంటే ఉంటుంది ఆ విధంగా కాకుండా మనము ఎప్పుడైతే వాడుకుంటామో అప్పుడే ట్యాప్ తిప్పి అవసరం ఉన్న నీరు చేతిలో పెట్టుకుని ఆ విధంగా మన పండ్లు తోముకోవాలి కానీ వేస్టేజ్ వాటర్ కంటిన్యూషన్ ట్యాప్ తిప్పి వేస్ట్ చేయద్దు చాలామంది వాషరూంలోనైనా ఎక్కడైనా బకెట్లు బకెట్లు వాటర్ని వేస్ట్ చేస్తూ ఉంటారు వాటర్ని ఎట్టి పరిస్థితిలో వేస్ట్ చేయొద్దు అదేవిధంగా ఇంట్లో పాత్రలు తోమేటప్పుడు బట్టలు ఉతికేటప్పుడు కొంతమంది పల్లెటూర్లో రెండు బకెట్లతో బట్టలు ఉత్తుకుంటారు కానీ నల్లాలు వచ్చేసిన తర్వాత బోర్లు ఉన్న తర్వాత ఈ రోజుల్లో బకెట్లు బకెట్లు ఒలగ ఉంటారు ఆ బట్టలు వండేటప్పుడు ఆ విధంగా వెలుగబోయద్దు ఈరోజు వాటర్ పరిస్థితి చూడండి మేము చిన్నగా ఉన్నప్పుడు ఊర్లో బావులు ఉండేది ఆ వాతావరణం మీకు అసలు లేదు ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్కి తెలియదు ఊర్లో ఉంటే మన అమ్మ కానివ్వండి అక్క కానివ్వండి అక్కలు కానివ్వండి బావుల దగ్గరికి బిందెలు తీసుకొని పోయి చేదుడు బకెట్తో ఆ బకెట్తో నీళ్ళు చేదుకొని వచ్చేసి బిందెల్లో పోసుకొని అవి తీసుకొని వచ్చేస్తే వాటిని స్థానాలకైనా వాటిని ఉపయోగించుకో బోర్లు లేవు వెనకటికి వాటి స్థానాలకు వాటిని ఉపయోగించుకోవాలి బట్టలు వాటిని వాటితోనే పిండుకోవాలి మనం వంటలు కూడా వాటితో వాటితోనే చేసుకోవాలి అన్నిటితోనే డ్రింకింగ్ వాటర్ కూడా అదే మీకు ఎవరికైనా తెలుసా బావుల నుండి ఈరోజు చేదుకొని వచ్చి వాటర్ తాగుతున్నటువంటి స్టూడెంట్ ఎవరైనా ఉన్నారా ఇందులో ఊర్లలో బావులు ఉంటే ఆ బావుల్లోని మీ అమ్మ చేదుకొని వచ్చేసి బిందళ్ళు పోసుకొని వచ్చేసి మీరు ఆ వాటర్ని తాగే స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నారా ఇందులో బా చూడండి పరిస్థితి ఏందో సింగిల్ స్టూడెంట్ లేరు ఎక్కడ పోయింది ప్రపంచం విచిత్రం మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ తీసుకు బావుల దగ్గర తీసుకొని వచ్చేది అప్పుడు చేదుకొని రావాలి భుజం మీద బిందె పెట్టుకొని ఇంటికి మోసుకొని రావాలి కాబట్టి అక్కడ కూడా ఊలికి ఒకటి రెండు బావులే ఉండేది అక్కడ లైన్ కట్టి తీసుకొని వచ్చేది కాబట్టి అప్పుడు చాలా పొదుపుగా వాడేవాళ్ళు మరి ఈ రోజు ఇంటింటికి పోరు ఇంటింటికి నల్లా సౌకర్యం ఇంటింటికి కొందరు అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ వస్తుంది నల్ల ఎక్కడ చూడు బజార్లో మనం చూస్తూ పోతూ ఉంటే నల్లా లీకేజ్ కొన్ని కొన్ని వీధుల్లో అయితే మేము స్కూల్కి వస్తుంటే ఇక్కడ అంజనే స్వామి టెంపుల్ ఎక్కువ కనపడేది ఇదివరకు ఎప్పుడు కంటి నేసిన వాటర్ పైపు పోతూనే ఉండేది వాటర్ కనీసం దానికో నల్ల పెట్టాలి తిప్పాలి పొదుపు చేయాలి ఆఫ్ చేయాలి అవసరం ఉన్నప్పుడు వాడుకోవాలనేది కూడా లేకుండా పోతుంది ఆ విధంగా ఇదే విధంగా వేస్టేజ్ చేస్తే మరి వెనుకటికి మనం బావుల నుండి తాగి తాగినటువంటి వలం నీరు ఈరోజు కొనుక్కొని తాగుతున్నాం ఇరవై రూపాయలు పెట్టి ఒక లీటర్ వాటర్ బాటిల్ని తీసుకొని ఈరోజు తాగుతున్నాం అంటే ఎక్కడి వరకు పోయాం ప్రపంచము ఇంకొక ఇదంతా నేను చెప్పింది థర్టీ ఇయర్స్ బ్యాక్ థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ బావుల దగ్గర ఎత్తుకొచ్చేసి నీళ్ళు తాగాం ఈరోజు థర్టీ ఇయర్స్ లోనే ఇంత చేంజ్ అయింది మరి ఇంకొక థర్టీ ఇయర్స్ లో మీరు మా స్థాయికి వచ్చినప్పుడు ఇంత చేంజ్ అవుతుంది కాబట్టి వాటర్ని మనం చాలా పొదుపు చేయాల్సినటువంటి అవసరం ఉంది ఇది మనకు చెట్లకు నీళ్ళు పెట్టేటప్పుడు కానివ్వండి ఇంట్లలో ఏమైనా చెట్లు పెంచితే నీళ్లు పెట్టేటప్పుడు పైప్తో పెడతాం మోటార్ వేస్తాం పైప్తో పెడతాం అందులో టెన్ పర్సెంట్ చెట్లకు పెడితే నైన్టీ పర్సెంట్ ఇంటి ముందర ఉన్న మోరులోకి వెళ్ళిపోతాయి వాటర్ ఆ విధంగా వేస్ట్ చేయొద్దు ఈరోజు కొత్తగా మీరు మీ తల్లిదండ్రులకు చెప్పండి ప్రతి ఇంటికి ఒక ఇంకుడు గుంతు ఉండాలి ప్రతి ఇంటికి ఒక ఇంకుడు గుంతు ఉండాలి ఎందుకంటే వర్షం వచ్చినటువంటి నీళ్ళు మన స్లాబ్ మీద ఉన్న వర్షం నుండి కిందికి వచ్చేటటువంటి నీరు మొత్తం కూడా మన ఇంటి దగ్గరనే ఇంకుడు గుంతలో ఇంకి పోతే మనం కూడా వేస్ట్ చేసినటువంటి వాటర్ మొత్తం కూడా ఇంకుడు గుంతలకు వెళ్ళిపోతే మా వాటర్ మొత్తం మన భూమిలోకి స్టోరేజ్ కావడానికి అవకాశం ఉంటుంది మన ఇంట్లో ఉన్న మోటారు మన వేసే కాలంలో కరువు ఉన్నా కూడా బోర్లు పోసాయి మీరు తెలుసుకోండి ఇంకుడు గుంతలు ఉన్న వాళ్ళ ఇళ్లలో ఇంకుడు గుంతలు లేని వాళ్ళ ఇప్పుడు మనకు కరువు వచ్చింది దాదాపు ఈ సంవత్సరం యొక్క వర్షాలు సరైన వర్షాలు లేవు చాలా మంది ఇళ్ళల్లో బోర్లు ఎండిపోతున్నాయి కొంతమంది ఇండ్లలో బోర్లు బాగా వస్తాయి అక్కడ మనం గమనించినట్లయితే ఇంకుడు గుంతలు ఉన్న చోట బోర్లు బాగా వస్తున్నాయి కాబట్టి ప్రతి ఇంటికి ఒక ఇంకుడు గుంత ఉండే విధంగా విద్యార్థి చేసే మీ తల్లిదండ్రులు చాలామంది కొత్త ఇండ్లు కడుతున్నారు మీ తల్లిదండ్రులకు చెప్పండి ఇంకుడు గుంత ఏర్పాటు చేయాలని చెప్పండి మనం నెట్లో ఆన్లైన్లో చూస్తే ఇంకుడు గుంత ఏ విధంగా ఏర్పాటు చేయాలో మీకు అందులో క్లియర్గా ఉంటుంది కాబట్టి ప్రతి ఇంటికి ఒక ఇంకుడు గుంత ఏర్పాటు చేసుకోవడం నీటిని చాలా పొదుపు వాడుకోవడం మనం స్కూల్కి వచ్చాము స్కూల్కి వచ్చినప్పుడు కూడా ఇక్కడ ట్యాప్లు నేను సార్లు చేస్తూ ఉంటాను ట్యాబ్ చిన్న పిల్లలు తిప్తారు కథ వదిలిపెట్టేస్తారు మరికొంతమంది పిల్లలకి ఆనందం మరీ ఎక్కువ వాష్రూమ్లలో పోయినప్పుడు వాటర్ మొత్తం వేసుకోవాలని చూస్తాడు వాడు నల్లాలు ఓ అక్కడ ఉన్నటువంటి నల్లాలు మొత్తం తిప్పేసి బయటకు వచ్చేసి ఆ వాటర్ మొత్తం వాళ్ళు అయిపోవాలి అని ఆనందం అంతేనా ఎప్పుడైనా సరే వాటర్ని ఎవరు కూడా ఇంటి దగ్గర అయినా స్కూల్లోనైనా ఎక్కడికి వెళ్ళినా కూడా వాటర్ అనేది ఈ రోజు నుండి మీరు వేస్ట్ చేయొద్దు అదే ప్రతిజ్ఞ చేస్తున్నాను ఈరోజు అర్థమవుతుందా వేస్ట్ చేశారా ఈరోజు నుండి మనకు అవసరం ఉన్న వాటిని వాడుకోవాలి రాబోయే రోజుల్లో వాటర్ దొరకదు ఇంకొక ఇప్పుడు చెప్పే శాస్త్రవేత్తలు మొత్తం చెప్తున్నారు ఇంకొక యాభై సంవత్సరాలు దాటితే మనకు వాటర్ దొరకకపోవచ్చు అని చెప్తున్నారు మరి వాటర్ లేకపోతే మనం ఏ విధంగా జీవిస్తాం కాబట్టి ఉన్న వాటిని మనం పొదుపు వాడు నీటి వృధాన్ని అరికట్టడంలో కర్తవ్యాన్ని నిర్వహిస్తానని నీటి పొదుపులో నేను భాగస్వామిని అవుతానని భావితరాల కోసం నీటి సంరక్షణ చర్యల కోసం నా వంతు కృషి చేస్తానని నేనే కాకుండా ఇతరులను కూడా నీటి వృధా అరికట్టడంలో భాగస్వామిని చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను థ్యాంక్ యూ భూమిని కాపాడుదాం నీటిని సంరక్షిద్దాం భూమిని కాపాడుదాం